హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం ఐసీసీ ఉమెన్ వరల్డ్ కప్లో అక్టోబర్ ఇరవై మూడున జరిగిన India versus New Zealand match గురించి తెలుసుకోబోతున్నాం. న్యూజిలాండ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. టీమిండియా బ్యాటింగ్ చేసింది. ఇండియా బ్యాటింగ్ విషయానికి వస్తే ఇరగదీసింది. శృతి మంధాన ఐసీసీ ఉమెన్ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా తరపున తన మొదటి సెంచరీని అందించింది. ప్రతీకా రావల్ తన స్టైల్లో ఆడి తను కూడా సెంచరీ చేసింది. ఇక జెమీమా కూడా డెబ్బై ఆరు పరుగులు చేసి బాగా ఆడింది. బ్యాటింగ్ వీరబాదుళ్ళు బాది మూడు వందల నలభై పరుగులు చేసి న్యూజిలాండ్కి గట్టి సవాల్ విసిరింది టీమిండియా. కానీ న్యూజిలాండ్ చేజ్ చేయలేకపోయింది. ఇక టీమిండియా బ్యాటింగే కాదు, బౌలింగ్ కూడా సూపర్గా ఆడి తమ సత్తా చూపారు. వరుసగా ఓడిపోతూ వస్తున్న టీమిండియా ఈ మ్యాచ్లోనైనా గెలుస్తుందో గెలవదో అనుకున్నారు. కానీ టీమిండియా అద్భుతంగా ఆడి న్యూజిలాండ్ని సెమీఫైనల్కి రాకుండా ఆపింది. ఇక ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ ఓడిపోవడంతో టీమిండియా సెమీఫైనల్లో అడుగు పెడుతుంది. చూద్దాం మరి సెమీఫైనల్లో ఎలా విజృంభిస్తుందో టీమిండియా ఉమెన్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.